అసలు ఈ భూమి మీద మనకు ఇవ్వబడిన జీవితం అంతా కూడా రేపు అక్కడ పరిపాలన కోసం ప్రిపేర్ చేయడానికే. అసలు లైఫ్ ఇది కాదు, ఇక్కడ కాదు. అసలు లైఫ్ అక్కడ స్టార్ట్ అయ్యిద్ది. రేపు మరణం తర్వాత అక్కడ స్టార్ట్ అయ్యిద్ది, లేదా రాకడ తర్వాత అక్కడ స్టార్ట్ అయ్యిద్ది అసలు అది. ఓ అబ్బా, ఇక్కడ ఎవరు గనపరిచినా గనపరచకపోయినా, ఒకవేళ ఎవరన్నా అబ్బో ఈయన మామూలుడు కాదు పెద్ద మొనగాడు అన్నారనుకో, ఆ మొనగాడతనం అంతా ఈడు ఉన్నంత వరకే ఉంటుంది, ఈడు పోయినాక అది కూడా పోయింది. ఇక్కడ ఘనత పర్మనెంట్ కాదు, ఇక్కడ శ్రమ కూడా పర్మనెంట్ కాదు, ఇక్కడ అవమానం పర్మనెంట్ కాదు. రేపు అక్కడ ఎదురైంది చూడు అవమానం, అది గొప్ప అవమానం, అది పర్మనెంట్. అది పెద్దోళ్ళు గుర్తించి పాటలు కూడా పాడుకున్నారు. మోక్ష నగరు మా పుట్టిల్లు, ముఖ్య దూతల్ మా స్నేహితులు. మోక్ష నగరు మా పుట్టిల్లు, ముఖ్య దూతల్ మా స్నేహితులు. సాక్షాత్కారమయ్యుండగను, సాక్షాత్కారమయ్యుండగను, లక్ష్య పెట్ట మిహ బాధలకు. యెహోవా మా తండ్రి కాడ, యేసుడు మాయన్న కాడ. యెహోవా మా తండ్రి కాడ, యేసుడు మాయన్న కాడ. దేవునికి మహిమ. తర్వాత ఏంది? పేతురాది సకల పోస్టల్ పేర్మి గలమా నిజ కూటస్థుల్. పేతురాది సకల పోస్టల్ పేర్మి గలమా నిజ కూటస్థుల్. ఖ్యాతి సభలో మేమున్నప్పుడు, ఖ్యాతి సభలో మేమున్నప్పుడు, ఘనతాలిక మాకేమీ కొదువా. యెహోవా మా తండ్రి కాడ, యేసుడు మాయన్న కాడ. స్తోత్రం. ఖ్యాతి ఇది కాదు, అక్కడ ఖ్యాతి సభలో మేమున్నప్పుడు ఇక ఘనతలు మాకేం కొదువా. ఇప్పుడు మా మీద ఊశారని, మమ్మల్ని తిట్టారని, కొట్టారని, ఏదేదో అవమానపరిచారని, వెలేశారని, ఇన్ని మాటలు అన్నారు, అట్లా అన్నారు, ఇట్లా అవమానపరిచారు, అట్ట కించపరిచారు, ఇలా తోలనాడారు, దూషించారని ఓ మనం ఏదో గందరగోళం. తిట్టినోడు ఉండడు ఒకరోజు, తిట్టించుకున్న మనము ఉండం. తను పోతాడు, మనం పోతాం.
ఏమి అందరికీ ఈ యాత్ర ముగిసిన తర్వాత స్టార్ట్ అయిద్ది లైఫ్, అది పర్మనెంట్. అక్కడ జాగ్రత్త పడాలి, అక్కడ అవమానం ఎదురు కాకుండా జాగ్రత్త పడాలి. ఇక్కడ ఎదురైనా పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ దేవుణ్ణి బట్టి ఒకవేళ మనకు అవమానం ఎదురైతే అంతకు మించిన గొప్ప ఏముంది ఇంకా? అదే గొప్ప కిరీటం. రేపు ఆయన ముందుకు పోయినప్పుడు, రా నాయనా నా కుమారుడా రా, నా నిమిత్తం బిడ్డ ఎన్ని తిట్లు తిన్నాడో వీడు పాపం, ఎంత అవమానం, అసలు నీకేం బాధ అనిపించలేదా నాయన? నీకోసం మాటలు పట్టడం అంటే ఇంక అంతకు మించిన ఆనందం ఏముంది తండ్రి, నాకెంతో సంతోషం. మాటలే కాదు ఎన్నైనా ఆనందంగా భరిస్తాను అంటే ఎంత మురిసిపోతాడో కదా. స్తోత్రం చెప్పండి అయ్యా. చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు, దానికి తగ్గ బహుమానం కూడా ఉంటుంది. రాళ్లతో కొట్టి చంపబడబోతున్న స్టెఫను వస్తుంటే తండ్రి కుడిపార్శ్వమందు కూర్చున్న యేసయ్య లేచి నిలబడ్డాడని ఉంది బైబిల్లో. అసలు యేసయ్య ఎక్కడా, స్టెఫన్ ఎక్కడా? స్టెఫన్ ఒక మనుషుడు, యేసు విశ్వ నిర్మాణకుడు, సృష్టికర్త. సృష్టిలో భూమి ఒక చిన్నదైతే భూమిలో స్టెఫన్ ఎంతటి వాడు? అసలు కోటాను కోట్ల ప్రపంచాలను నిర్మించిన ఆ విశ్వచక్రవర్తి ఆయన ఎక్కడా? ఈ చిన్న గ్రహమైన భూగ్రహం దీని మీద నిర్మించబడిన స్టెఫన్ ఎక్కడా? ఈ చిన్న స్టెఫన్ వస్తుంటే అంత పెద్ద ఆయన లేచి నిలబడ్డాడంటే అది మామూలు ఘనతనా, అది మామూలు గౌరవమా? నాకైతే అది ఊహించుకుంటేనే వింతగా ఉంటుంది. యేసయ్యా, నీ దాసుడు ఎక్కడా, నువ్వెక్కడ ప్రభు? ఎంత తగ్గింపునాయనా నీకు, లక్ష్య పెట్టవే, నువ్వు విశ్వాధిపతివి, విశ్వాధికారివి, విశ్వం మొత్తానికి కూడా నువ్వు ఏలికవనే విషయమే పక్కన పెట్టేసి సామాన్యుడు అయిపోతావే నీ పిల్లల దగ్గరికి వచ్చేటప్పటికి. ఏమి మనసునాయనా నీది, ఎంత తగ్గింపు. అందుకే నువ్వు దేవుడవు, అందుకే నువ్వు దేవుడవు నాయన. వీసుమంతా కూడా గర్వం ఉండదే నీకు. హల్లెలూయా. అక్కడ అసలు ఇంకా సృష్టి కావాల్సింది ఉందండి. ప్రభువు మనం కలిసి నిర్మించాల్సినటువంటి ప్రపంచం ఉంది, ఏలాల్సినటువంటి ప్రపంచాలు ఉన్నాయి. ఇప్పుడు ఏదెను తోటలో ఆదాము ఒంటరిగా ఉండటం మంచిది కాదని కదా అవన్ చేశాడు. ఇప్పుడు దైవకుమారుడు ఒంటిగా ఉన్నాడు, అందుకనే మనల్ని సాటి అయిన సహాయంగా రెడీ చేస్తున్నాడు. అది విషయం. ఈ ప్రాముఖ్యమైన రహస్యాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. ఆయనకు సాటి అయిన సహాయం, ఈక్వల్ హెల్పర్. స్తోత్రం, హల్లెలూయా. సాటి, ఈక్వల్.